భగవంతుడు నువ్వే అయితే ఏ లోకాన్ని శాసించే. ఏ బోల్డు మంది రోగాలతో ఉన్నారు, అలా రోగాలన్నీ పోగొట్టే మరి నువ్వు దేవుడు కదా. ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే మన లోపల ఉన్న ఎలక్ట్రిసిటీ ఉంది కదా. బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్, ఆ నువ్వనే శరీరం వాళ్ళు అధిరోహించారనుకో, వాళ్ళ దెబ్బ తినేసి దున్నపోతులా కూర్చొని బురదలో పందులో దొర్లుకొని వెళ్ళి ఐపీఎస్ ఆఫీసర్ చైర్లో కూర్చున్నాను అనుకో, తన్ని ఇచ్చేస్తారు. ఎందుకు పనికిరాని పోరంబోకువో ఆలోచించుకొని తర్వాత మీ ఇష్టం. హరి ఓం తత్సత్. నేను అరుణాచలం వెళ్ళాను ఒకసారి మొన్న. దాంట్లో ఒకడిని మామూలుగా ఏం చేస్తున్నారండి అని అడిగాను నేను. మాది ramana Maharshi మార్గం, అలా పరిశీలిస్తాం అంతే, స్టిల్గా ఉంటాం. స్టిల్గా ఉండడం అంటే అర్థం ఏంటో తెలుసా నీకు అసలు? స్టిల్గా అంటే మనసు దేన్ని ఆలోచించకుండా, ఎవరు ఎన్ని రకాలుగా మన సరౌండింగ్స్లో ఉన్నా దాన్ని పట్టించుకోకుండా బ్రహ్మస్థితిలో లీనమైపోవడమే మౌనం. దాన్నే stillness కూడా అంటారు. అది సాధన కాదది. నువ్వు ఏదో సాధన చేయడం వల్ల వస్తుంది అది. నువ్వు ఏదో సాధన ఎన్నో సంవత్సరాలు తప్పించి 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 ఎన్నో బాధలు పడి ఎన్నో భగవంతుడి గురించి ఏడ్చి ఏడ్చి ఎన్నో ప్రయత్నాలు చేస్తే నీలో ఉన్న భగవంతుడు మురిసిపోయి నీకిచ్చే స్థితి అది. భగవంతుడిని నువ్వు నడపట్లేదు, భగవంతుడి ద్వారా నువ్వు నడుస్తున్నావు, గుర్తుపెట్టుకో. భగవంతుడు నువ్వే అయితే ఏ లోకాన్ని శాసించే, వర్షాలు నువ్వే పడిపించే, ఎండ వాన ఇవన్నీ నీ చేతుల్లోనే ఉండాలి కదా. ఏ బోల్డు మంది రోగాలతో ఉన్నారు, అలా రోగాలన్నీ పోగొట్టే మరి నువ్వు దేవుడు కదా. గాల్లో ఎగిరి వెళ్ళిపో, నీటిలోకి వెళ్ళిపో. అసలు విషయం ఏంటంటే ఏదో ఒక సాధన నువ్వు భగవంతుడి మీద భక్తితో చేస్తే ఆ భగవంతుడే నిన్ను నడుపుతున్నాడు కాబట్టి దానికి మెచ్చుకొని నీలో అహంకారాన్ని తీసేస్తాడు. మనసే కదా నువ్వు, ఈ శరీరం నేనని చెప్పేది మనసే. ఆ మనసు నువ్వైపోయినప్పుడు ఎప్పుడు ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే అనుకుంటావు. ఎలక్ట్రిసిటీ వల్ల బల్బు వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది. అలాగే నువ్వు నేను ఈ మాట్లాడుతున్నాం, ఈ పనులన్నీ చేస్తున్నాం అంటే మన లోపల ఉన్న ఎలక్ట్రిసిటీ ఉంది కదా, అదే భగవంతుడు. ఆ ఎలక్ట్రిసిటీ వల్ల మనసు నడుస్తుందన్నమాట.
ఈశ్వరుడు ఎప్పుడో చెప్పాడు కదా, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం. నేను అంతటా ఉన్నాను, నేనే బ్రహ్మ కన్నా ముందుటి వాణ్ణి, నేనే బ్రహ్మని, నేనే సకల విద్యల్లో ఉన్నాను, నేనే అంతటా ఉన్నానని శివుడు ఎప్పుడో చెప్పేశారు. అప్పుడు ఈ కనిపించే జగత్తంతా ఎవరు? ఈశ్వరుడే. ఎవరికి నచ్చిన దేవుడి స్వరూపంలో వాళ్ళు చూసుకోవచ్చు, వాళ్ళ మహా చైతన్య స్వరూపులు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళే మనల్ని నడుపుతున్నప్పుడు వాళ్ళు ఏదైనా చేయగలరు. నీ శరీరంలో ఉన్న అద్వైత శక్తి ఏదైనా చేయగలదు. నువ్వనే ఈ శరీరం చచ్చిపోగలదంతే. ఆ నువ్వనే శరీరం వాళ్ళు అధిరోహించారనుకో, వాళ్ళు తీసుకున్నారనుకో, నువ్వు నశించిపోతావు, నీ అహంకారం నశించిపోతుంది. అప్పుడు ఇదేంటి, ఏదైనా చేయగలవు. ఆ చేయగలిగేది నువ్వు కాదు, ఈశ్వరుడు చేయగలడు ఏదన్నా. అప్పుడు అది అహం బ్రహ్మాస్మి స్థితి. అది ఎలా వచ్చింది? నీలో ఉన్న ఈశ్వరుడు నీ భక్తికి మెచ్చుకొని నిన్ను కలిపేసుకున్నాడు, తనలో, నీలోనే ఉన్నాడు. అప్పుడు వచ్చింది stillness. నువ్వు ఏ పూజ చేయకుండా, ఏ తపమో చేయకుండా దెబ్బ తినేసి దున్నపోతులా కూర్చొని బుడదలో పందులో దొర్లితే నీకు stillness అలా వచ్చేస్తుందని చెప్తే భగవద్గీతలో శ్రీకృష్ణుడు నేనే ఉన్నానని చెప్పాడు. సకల భూతాల్లో నేనే ఉన్నానని చెప్పాడు. ఆ నేనే ఉన్నాను అనుభూతి నీకు యోగం వల్ల లబ్ధమవుతుందని చెప్పాడు. యోగం చేయి, యోగివికా అర్జున అని చెప్పాడు. నీకు ఏ చదువు లేకుండా, లేదు లేదు ఐపీఎస్ ఆఫీసరు మనిషే, నేను మనిషే అనుకొని వెళ్ళి ఐపీఎస్ ఆఫీసర్ చైర్లో కూర్చున్నాను అనుకో, తన్ని ఇచ్చేస్తారు. అందుకే నిజాన్ని తెలుసుకొని నువ్వు జ్ఞానివో ఎందుకు పనికిరాని పోరంబోకువో ఆలోచించుకొని మసులు. దానివల్ల నీకే నష్టం. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే పోరంబోకులు నమ్మేస్తున్నారు మీరు. పోరంబోకులు నమ్మేశారనుకో మనం ఏమవుతాం? పోరంబోకులే అవుతాం. తర్వాత మీ ఇష్టం. జై గురుదత్త.